METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ మీల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ లో తమపై తప్పుడు ఫిర్యాదు చేసి తమను అవమానపరిచిన తన్వీర్ అతని అనుచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కీలా వరంగల్ ఈద్గా కమిటీ ఎంఏ జబ్బార్ అన్నారు. ఈ మేరకు ఆయన కీలా వరంగల్ ఈద్గా మసీదులో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జబ్బర్ మాట్లాడుతూ తాము సీసీ కెమెరాలు ధ్వంసం చేయలేదన్నారు. మసీదుకు సంబంధించిన గేటు తాళం చెవి తమపై ఫిర్యాదు చేసిన వాళ్ల దగ్గరే ఉంటాయని గుర్తు చేశారు. అదేవిధంగా డబ్బులు కూడా తాము తీసుకున్నామని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తాము రంజాన్ మొదలైనటువంటి పండుగలకు సంబంధించి డబ్బులను కమిటీ ఆధ్వర్యంలోనే తీసి ఖర్చు చేశామని, దానికి సంబంధించిన లెక్కలు కూడా తమ వద్ద ఉన్నాయన్నారు జబ్బర్. ఇక పోలీసుల వాస్తవాలను పరిశీలించి విచారించాలన్నారు. ఈ మేరకు తాము కూడా తన్వీర్ అతని అనుచరులపై పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లుగా జబ్బర్ పేర్కొన్నారు. తాము నిరంతరం ఈద్గా మసీద్ అభివృద్ధి కోసం పాటుపడతామని వివరించారు. తాము ఏ విచారణకైనా ఎక్కడైనా సిద్ధమేనని, తమపై ఫిర్యాదు చేసిన వాళ్లు సిద్ధమేనా అంటూ ఆయన ప్రశ్నించారు. ఈ సమావేశంలో అర్పత్ అలీ, ఇబ్రహీం, మాసు కలీ, హాసన్ అలీ, బేగ్ మాషఫ్ తదితరులు పాల్గొన్నారు.
వస్తేనే గ్యాప్ ఉంటాయి.
చేసాను, నేను పోయినా ఇన్స్పెక్షన్ చేసిన అలా ఇట్లాంటి ఏమో ఇట్లా డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు, ఖాళీ ఇట్లా ఇట్లా చెప్పినా కెమెరాలు ఏదో బాగానే ఉన్నాయి. ఓన్లీ మొత్తం అడ్డగోలుగా వాడుకుంటాను. ఆ కేటగిరీ ఖాళీ కేటగిరీ అయిన జాన్వర్ కబ్రస్థాన్ ఉన్నారు.
దాదాపు లక్షల రూపాయలు ఉన్నాయి.
కొన్ని లక్షల లక్షల మంది దాని లెక్కలు.
వాడిన పైసలు మేము వాడుకున్నారు, తిన్నారు అని చెప్పి చేసి మా మీద కేసు పెట్టి మమ్మల్ని ఫాల్తు కేసు పెట్టేసి మాకు ఇబ్బంది పాలు చేసుకుంటూ ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మాకు ఈద్గా మసీదులో మాకు ఇబ్బంది పాలు చేసుకుంటూ బాగా ఇబ్బంది పెడతాడు. ఎవడు వస్తే వాడు. నేను కూడా జరిగిన, నేను కూడా సరే ఏసీబీ సార్ చేస్తే నేను పక్కకే ఉన్నా, పక్కకు ఉన్న రాదు నమాజ్కి వచ్చినా కూడా ఆ సీసీ కెమెరాలు ఆయనే, ఆయన కొడుకు ఆయన పెట్టుకొని చూసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ దాన్ని ఏదో చిన్న మసీద్ సాఫ్ చేసినా కూడా ఇలా దొంగతనం చేస్తానని పెడతాడు. పోసి తీసుకెళ్ళబోయి ఏది చేసినా మసీదులో ఏ పని చేసినా కూడా చేస్తాడు. మరి మసీదు ఆయనదా ఆయన కాదా? ఇది 490 సంవత్సరాలు మొన్న మొన్న 490 వీళ్ళు అధికారులు అరఫాత్ అలీ సాబ్ వీళ్ళ తాతాలు ముదావాలి ఖాజా మైనుద్దీన్ సాబ్ దేనికి ముతవల్లి ఉండే గెజెట్ రికార్డు ప్రకారం ఆయనే ఉన్నాడు ఇప్పటికి కూడా ఆ గెజెట్ ఉన్నది. కాబట్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మేము ఉన్నాము. మొన్న ఒప్ప చెప్పేసినాం మేము మీలా అంటే సరే అని చెప్పి వాళ్ళు చేసుకోండి మీరు మా సహాయస్తాన్ని ఇది చేస్తున్నా. కాబట్టి నాకు అనవసరంగా ఇవాళ నేను సీసీ కెమెరా కొట్టినా, ఇది చేసినా అది చేసినా అరఫాత్ అలీ, జబ్బార్ భాయ్, వాషిక్ అలీ, ఇబ్రాహిం భాయ్ ఈ నలుగురు పేరు మీద అనవసరంగా మాకు పెట్టేసి అక్కడ పెడితే మాకు ఎంక్వైరీ లేకుండా సరే అని చెప్పి దానికి చేస్తే మేము ఇవాళ సీఏ గారికి కలిసినాం, మేము కూడా ఇచ్చినాం. సార్ చెప్తే నేను ఎంక్వైరీ చేస్తా అన్నాడు. మాకు చెప్పకుండా పేపర్కి మేము జద్గాలలో మేము ఒక రూపాయి బిజినెస్ చేసుకుంటున్నాం. మా ఇద్దరు ఏమైతే పేపర్లు వేస్తే ఆ గ్రూప్లో అయితే వాడు గ్రూప్లో చెప్తా ఇంకా చెప్తాడు, అతను గ్రూప్లో చెప్పుకుంటే ఇంకా మేనేజ్ చేస్తాడు. మాకు మసీదులో నమాజ్ చేయాలా వద్దా? అసలు మసీద్ ముస్లింలదా లేదా? ఈ మసీదును ఇది ఇట్లా చేస్తున్నాడు ఈయన ఇక్కడ కాకుండా కూడా రంక్షాపేటలో కూడా చేస్తాడు, అబ్దుల్ అదే దర్గాలో చేస్తాడు, ప్రతి ఒక్క దర్గాలో చేస్తాడు, ప్రతి ఒక్క విషయంలో చేస్తాడు. వీరి గురించి ఎక్కడ కూడా ఎంక్వైరీ చేసినా కూడా ఒక వాళ్ళ యూనియన్లో కూడా ఉండవచ్చు. కానీ మేము లొల్లిలోద్దు ఏం వద్దు అని మేము సర్దిద్దుకుంటాం. మేము పోతున్నాం. పోతుంటే దాన్ని బాగా లొల్లి చేసి అది చేసుకొని దాన్ని మామూలను బేజ్జతి పాలు చేయాలని మామూలు చేస్తాడు. మసీదులోకి వెళ్ళి మేము రాకుండా మేము పారిపోవాలని చెప్పి మాకు ఇట్లా చేసుకుంటూ కేసులు పెట్టుకుంటూ చేసుకుంటూ వస్తాను. దేవుని ఇంట్లో కూర్చొని మేము చెప్తానా ఈరోజు దేవుని అంటే దేవుని అన్న మన ఈ మసీదులో కూర్చొని చెప్తున్నా, ఈ రోజు ప్రామిస్ చేసి చెప్తున్నా, నేను డెవలప్ చేసి నేను దేవునికి నేను డెవలప్ చేసింది ఎవరికి చెప్పలేదు. ఈ రోజు చెప్తున్నా, ఆయనే ముందుకు నన్ను బదలాం చేస్తాడు కాబట్టి నేను ఏం చేసినా నా పరిస్థితి ఏంది. 25 సంవత్సరాల నుండి కష్టపడుకుంటూ వచ్చిన ఈ ఇదిగా మసీదులు చేసుకుంటా. ఈరోజు ఎవరున్నా ఎవరు పోతారు, ఎవరు వస్తారు పోతారు, ప్రెసిడెంట్ కూడా పోతూ వస్తారు. మసీద్ అనేది ఎక్కడోడు వచ్చి కూడా ఇక్కడ నమాజ్ చేస్తాడు, ఎక్కడి నుంచో వచ్చి ఒక దాన ఏదో ఇస్తాడు వేస్తూ, దానికి మనం వద్దు అనేది ఎట్లా తీసుకొని మనం పెడతాడు, పెట్టవచ్చు. ఒకటి ఏంటంటే ఈరోజు ఖబరాస్థానంలో తాళం వేసుకుంటూ ఆ ఖబరాస్థానం బొందలు పెట్టేందుకు పోతే బొందల కాడ కూడా పైసలు అంటారు, వాడు ఇక్కడ కూడా కాదు ఇక్కడ కూడా కాదు అంటే ముసల్మాన్ అనేట ఆయన ఎక్కడైనా బొంద పెట్టుకోవచ్చు, ఎక్కడైనా నమాజ్ చేసుకోవచ్చు. ఒక్కడ కాడ పెట్టుకోవాలి, ఒక కాదు. ముస్లిం ఖబరాస్థానంలో ముస్లిం బొంద పెట్టుకోకపోతే ఎవరిని బొంద పెట్టుకుంటాం? కాబట్టి తాళం వేసుకొని దాన్ని తాళం బొందలు తోడైనాక తాళం ఉంటే ఆ తాళాన్ని ఆయన బెదిరించి, దస్తగిరి అంటే ఆయన బెదిరించి ఆ తాళం చేయి తీసుకున్నారు. ఆ ఇక్కడ వస్తే సచేందుకు వస్తే వాళ్ళకి ఏం చేస్తానంటే నువ్వు ఎక్కడ నీ ఆధార్ కార్డు పడకరా, నీ ఇది పడకరా, అది పడకరా, అది పడకరా అని చెప్పి బెదిరించుకుంటూ నీది ఇక్కడ కాదు అక్కడ కాదు పో, నీ దగ్గర తాళం చేయాలి, తనివే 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 అంటే ఇక్కడ అంటే అక్కడ అంటారు, అక్కడ అంటే ఇక్కడ అంటారు. ఇట్లా తిప్పుకుంటూ వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఇట్లా జనాలు అందరికి తెలుసు. కాబట్టి ఏ రోజు తనివే డేట్ ఇస్తాడో ఆ డేట్ ప్రకారం మేము కూర్చొని చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూర్చుంటాడో, శంభన్పేటలో కూర్చుంటాడా, కిలావరంగల్లో కూర్చుంటాడా, లేదు రంగశాపేటలో కూర్చుంటాడా, ఎక్కడ కూర్చుంటాడో దాని చర్చకు మేము తప్పు చేస్తే మాత్రం దేనికంటే దానికి ఉంటాం. ముస్లింలల్లా ముస్లిం అనబడం మేము, ఈ అనబడం మేము ముస్లింలకి మేము జాతులు అనబడకుండా మేము అది వెళ్ళిపోతాం. మేము తప్పు చేయము, ఎప్పుడు తప్పు చేయము. మేము అవసరం ఉంటే 10 రూపాయలు పెట్టేటోళ్ళం, కానీ 10 రూపాయలు మసీదులో పెట్టి అది చేసాం. ఇది మాది, అందరిది, ముస్లింలది. ముస్లింలు నమాజ్ చేసినందుకు ప్రార్థన చేసినందుకు ఏసీలు పెట్టినాం. ఒక్కరి గురించి కాదు, ముస్లిం ప్రార్థన చేసి ఏసీ చల్లగా ఉండాలని పెట్టినాం. ఒక వస్తువు నమాజ్ వసూలు చేసినందుకు వస్తువు గురించి వసూలు చేస్తారు. అది దీనికి ఆయన ఇగో వచ్చి నేనే పెద్దరిక, నేనే దీనికి మొదలు, దీనికి అది నేను 12 లక్షలు తెచ్చి సీసీ కెమెరాలు పెట్టి చేసిన, నేను ఇది చేసిన అంటే ఎక్కడ 12 లక్షలు, ఎక్కడ 12 లక్షలు, 12 లక్షలు అంటే ఇక్కడ రంగశాల మొత్తం ఇదంతా అదవుతుంది. కెమెరాలు పెట్టిన తర్వాత కెమెరాలు పలగొట్టినా అని చెప్పి బ్యాంకులోకి వెళ్ళి పైసలు తీసుకున్నా అని చెప్పి మిస్ కాలనీ పోలీస్ స్టేషన్లో నిన్న కాంప్లైంట్ చేస్తే పేపర్లో వచ్చింది, ఈనాడు సాక్షిలా వచ్చింది. కాబట్టి దీన్ని ఖండించుకుంటూ మేమేంటంటే మేము తప్పు చేయలేదు, తప్పు చేస్తే ఏ శిక్షకైనా శిక్షకు ఉంటాం.